తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం రైతు బంధుపై కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కేవలం ఇన్ని ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు అయితే వేయనున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి. రైతు బంధుపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఆ రైతు బంధు అంటే రైతు భరోసా ఆర్థిక సాయం పంపిణీపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. సీజన్కు ముందు కాకుండా ఆ మధ్యలో లేదా చివరిలో డబ్బులు జమ చేయాలని అయితే యోచిస్తుంది. అప్పుడే ఎవరెవరు సాగు చేస్తారో తెలుస్తుందనేది సర్కారు యొక్క ఆలోచన అయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అది కూడా 5 ఎకరాల లోపు రైతులకి అందించనున్నట్లు సమాచారం. అధికారులు ఇప్పటికే శాటిలైట్ రిమోట్ సెన్సింగ్ ద్వారా లెక్కలు తీస్తున్నట్టయితే తెలుస్తుంది. సో ఈ విధంగా ఇప్పటి నుండి ఈ ప్రస్తుత తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రైతు బంధుపై అయితే ఇలాంటి యోచన అయితే చేస్తుంది. కేవలం 5 ఎకరాల వరకే, అదేవిధంగా పంట చివరిలో కానీ పంట ముందు కానీ అయితే ఇవ్వనున్నారు. ఎవరైతే పంట పండిస్తారో వారికి మాత్రమే ఆ రైతు బంధు వేస్తామని ఒక అప్డేట్ ద్వారా అయితే తెలియజేయడం జరిగింది. సో ఇదండి ఈరోజు వచ్చిన అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి.